Children. Good afternoon, children. Anganwadi vidya, Anganwadi vidya, Anganwadi vidya. Okay, ఇప్పుడు చూడండి, బరువు తేలిక, బరువు తేలిక అంటే ఇప్పుడు బరువు తేలిక, ఇటు కుండి ఉంది, అటు బటర్ఫ్లై ఉంది. ఏది బరువు? కుండి. ఏటి బరువు? Very good. చేయి పెట్టాలి. ఏటి బరువు ఉంది? కుండి. బటర్ఫ్లై తేలిక, బటర్ఫ్లై తేలిక. ఓకే, ఇప్పుడు full empty, full empty. Full అంటే నిండుగా ఉన్నది, ఎంటీ అంటే ఖాళీది, ఏమీ లేకుంటున్నది. నిండుగా ఉన్నది ఏటి? గుడ్లతో ఏది నిండుగా ఉంది? ఎగ్స్తోని. చేయి పెట్టాలి. దేంట్లో గుడ్లు ఉన్నాయి? అది ఫుల్, అది ఫుల్. గుడ్లతో ఉన్నది ఫుల్. మరి ఖాళీగా ఉన్నది దాన్ని ఏమంటాం మరి? ఖాళీ బాక్స్. ఇంగ్లీష్లో ఏమంటాము? ఎంటీ. Full empty. నిండుగా ఉన్నది, ఖాళీగా ఉన్నది, ఖాళీగా ఉన్నది. ఇప్పుడు లావు తిక్కు తిను, తిక్కు తినంటే లావు సన్నము, లావు సన్నము. లావుగా ఏది ఉంది గోడ? లావుగా ఏ గోడ ఉంది? వెరీ గుడ్, చేయి పెట్టాలి. లావుగా సన్నం, లావుగా ఏ గోడ ఉంది? సన్నం గోడ. Very good, very good. అది అయిపోయింది కదా. ఏమి వాటర్ తాగడానికి వెళ్ళావా? ఇప్పుడు చూడండి, ఏనుగు చీమ, బరువు తేలిక. ఎవరు బరువుగా ఉంటారు? ఏనుగు. వెరీ గుడ్, ఏనుగు బరువుగా ఉంది. అయితే ఆ కిందన కోడి పంది ఉంది కదా, కోడి పంది. మరి అది అప్పుడు ఏది బరువు ఉంటుంది? Very good. ఎవరు బరువుగా ఉంటారు? ఎవరు బరువుగా ఉంటారు? Very good. ఆ కింద ఏటుంది? కోతి అరటిపళ్ళు. అప్పుడు ఏది బరువుగా ఉంటుంది? Very good. ఎవరమ్మ చెప్పారు? యష్మిత క్లాస్.
ఏటి బరువుగా ఉంటుంది? కోతి. Very good. ఈరోజు 9వ పేజీ వరకే మనం చెప్పుకోవాలి. మ్యాథ్స్ యాక్టివిటీస్ వీక్లీ యాక్టివిటీస్లోన 9వ పేజీ వరకే మనం వీక్లీ యాక్టివిటీస్ చెప్పుకోవాలి. చెప్పుకున్నాము కూడా. కనుక ఇప్పుడు వాటిని మనము రైట్ అండ్ రాంగ్ టిక్స్ పెట్టుకుందామా మరి? ఓకే. మీరు గుడ్ చిల్డ్రన్, మీరు గుడ్ చిల్డ్రన్. Anganwadi vidya, Anganwadi vidya, Anganwadi vidya, Anganwadi vidya.